ప్లాన్ సక్సెస్ రా మామా.
రే, 3 రోజుల్లో 10 కోట్లు రా. ఇప్పుడు ఏం చేద్దాంరా?
రేయ్, నేను మాత్రం అర్జెంట్ గా అరడజన్ డ్రాయర్లు కొంటరా బాయ్.
అంటే ఓ భయ్యా, ఇప్పుడు డబ్బులు ఏం చేద్దామని కాదు భయ్యా, నెక్స్ట్ ఏం చేద్దామని అడుగుతున్నా.
రే, ఇంత ఈజీగా 10 కోట్లు వస్తుంటే వేరే పనులు ఎందుకురా, కిడ్నాప్లే చేద్దాం.
కరెక్టే రోయ్. అనుష్క, సమంత, ఇలియానా, కాజల్, మనకి ఎంతమంది లేరురా?
మరి సడన్ గా మీ ఓనర్ గాడు వస్తే?
అవునరా బాబు,
వాడు వచ్చే ఛాన్సే లేదురా, ఎందుకంటే వాడు యుఎస్ లో ఇప్పుడే లేచుంటాడు.
ఏ?
మీరు ఎంజాయ్ ఎంజాయ్.
సార్, శృతి కారు అవుట్స్కట్స్ లో దొరికింది. కాల్ టాక్సీ కనపడటం లేదు. కార్స్ ఎంక్వైరీ చేస్తే మాకేం తెలియదు అంటున్నారు సార్.
అంటే కిడ్నాపర్స్ ఇద్దరన్నమాట.
నో, ముగ్గురు. కాల్ టాక్సీకి శృతి కార్కి డ్రైవర్లు ఇద్దరు ఉండాలి. అమ్మాయి పక్కన ఒకడు ఉండాలి. అక్కడి దాకా శృతి కారులో తీసుకెళ్లి అక్కడి నుంచి టాక్సీలోకి షిఫ్ట్ చేసి ఉండాలి. ఇప్పుడు ఆ టాక్సీ వాళ్ళ దగ్గరే ఉండాలి. Brahmi, man on fire.
Please ఏదో ఒకటి చేయండి.
ఏంటి ఏదో చేయమంటున్నారు? నేను చేస్తాను.
ఏంటి?
I mean, case వాళ్ళు ఓపెన్ చేస్తే నేను క్లోజ్ చేస్తానంటున్నాను. మీరు శృతి వాళ్ళ సిస్టరా?
అమ్మ దీనమ్మ బత్తాయో.
సారీ, మదర్ని.
సారీ ఎందుకండి, thanks చెప్పాలి కానీ.
మీరు అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ కనకాంబరం కదూ?
నా పేరు మీకెలా తెలుసు?
చెప్తే తెలుసుకునేవాడు పోలీస్, అడగకుండానే చెప్పేవాడు detective. I'm Brahmi, man on fire.
ఓహో,
మీరు స్లిమ్ గా ఉంటే శృతి సిస్టర్ ఏమో అనుకున్నాను. ఓకే, మీ పేరేంటి?
డిటెక్టివ్ కదా, మీరే చెప్పండి.
సెటైరా? మొహంలో లక్ష్మి కళ కనిపిస్తుంది. మహాలక్ష్మియా?
అయ్య బాబు సిగ్గే.
జ్యోతి లక్ష్మి.
ఓ, జ్యోతి లక్ష్మి. ఓ, పిక్కేది
పెక్క ఎందుకు?
పట్టుకోవడానికి. ఎందుకంటారేంటండి?
What non sense, పిక్క పట్టుకుంటానంటాడేంటి?
I mean pick అంటే పిక్చర్. ఆ పిక్చర్ చూసి మీ అమ్మాయిని పట్టుకోవడానికి.
ఫోటో అని చెప్పొచ్చు కదా. ఇదిగోండి,
ఓ లవ్లీ, మోనాలిసా ఎలా ఉంది.
హీరోయిన్ కిడ్నాప్ అయిందని తెలిస్తే మీడియాలో గాసిప్స్ క్రియేట్ చేస్తారు. అట్లాగని పోలీస్ కేసు అయిందనుకోండి, పబ్లిక్ అవుతాం. అందుకే మిమ్మల్ని యూఎస్ నుంచి పిలిపించాం. మా వాళ్ళు మీ గురించి చాలా ఎక్కువ చెప్పారు.
ఓ
అదేనండి, బాగా చెప్పారని.
ఓహో,
ఇంతకు ముందు ఇలాంటి కేసులు డీల్ చేశారా?
నా డీలింగ్ ఎలా ఉంటుందో నీకు ప్రాక్టికల్ గా చూపిస్తాను. ఇప్పుడు నా వెనకాల ఒక అమ్మాయి వస్తుంది. Age 25, weight 55, height 5'5". కొప్పులో పూలు పెట్టుకుంది, కప్పులో కాఫీ పెట్టుకుంది. Blue colour sari, black colour blouse. తన బొడ్డు పక్కన ఒక మచ్చ ఉంది. అది పుట్టుమచ్చ కాదు, పెట్టుమచ్చ. కవర్ చేసుకుంది. Am I right?
అయ్య బాబాయ్, ఎవరండి ఇతను? అన్ని ఇలా చెప్పేస్తున్నారు.
చిలక జోస్యం చెప్పేవాళ్లే.
ఈ కేసుకు సంబంధించిన విషయాలు కొన్ని మీతో పర్సనల్ గా మాట్లాడాలి.
అడగండి.
నీకు ఇస్తాను రా తర్వాత. అన్నయ్య గారు ఏం చేస్తుంటారు?
కేసుకి సంబంధించిన క్వశ్చన్స్ అంటే ఇవ్వేనా?
డిటెక్టివ్స్ అలాగే అడుగుతారు. మీకు అర్థం కాకపోయినా మాకు కావాల్సిన ఆన్సర్స్ మాకు వస్తాయి. It's all right. వాళ్ళ డిమాండ్స్ ఏంటి?
10 కోట్లు అడుగుతున్నారు.
ఎవరివ్వాలి?
నేనే.
అటువంటిప్పుడు మిమ్మల్నే కిడ్నాప్ చేయొచ్చు కదా. నేనైతే ఏం చేసేవాడినో చెప్పాను. I think you got it. Hello. ఓ బాగా గ్యాప్ వచ్చింది కదా.
What?
I mean మీ అమ్మాయిని చూసి చాలా కాలం అయింది కదా. ఓకే, మీరేం వరీ అవ్వద్దు. మీ బరువంతా నా భుజాల మీద వేసుకుని మోస్తూనే ఉంటాను.
Excuse me,
Yes.
phone number.
ఓ కావాలా?
అప్డేట్స్ ఇవ్వాలిగా.
చేసుకో.
Thank you, టచ్లో ఉంటా.
ఫోన్లోనేనా? I mean అన్ని ఫోన్లో మాట్లాడుకుంటే సిగ్నల్స్ కూడా చెవులుంటాయి. వాట్సాప్ ఉందిగా, అది వాడుకుందాం. Brahmi man on FIR.
Super చెప్పేవా.
పాప అన్న నేర్పించదురా.
ఏమో అనుకున్నాం కానీ అన్నలో మంచి లవర్ బాయ్ ఉన్నాడు రా.
అవునరా.
రే డోర్ తెరిచిందిరా.
కీస్ నా దగ్గర ఉన్నారా?
మరి ఎవరు తెచ్చారా మరి?
శృతి పాపే ఉంటుందిరా. రే విజు, నువ్వు పైకి చూడరా. నాకేం తెలీదు, ఈ ఫ్లాట్ కూడా నాది కాదు, ఇది.
రే నాకేం తెలియదు సార్, నాది కాదు వాడిది.
మనది కాదు ఆయనది.
వచ్చాడా?
వచ్చాడా అంటావేంట్రా? చచ్చాడా అన్నట్టు. అసలు ఇక్కడ ఎందుకున్నారా?
ఎందుకున్నారా?
ఎందుకున్నాం రా?
ఎందుకు నన్ను అడుగుతారేంట్రా, మీరేదో ఒకటి చెప్పండి.
ఏం చెప్పాలరా?
ఎందుకున్నారు ఏదో ఒకటి చెప్పండి.
అసలు ఎవర్రా వీళ్ళు? అర్థమైంది, సంథింగ్ is wrong.
అయితే ఏం తెలీదు రోయ్.
ఏం తెలియదురా?
అంటే సంథింగ్ అన్నారు కదా సార్, అందుకనే అనుకున్నాను సార్.
నిజం చెప్పండి రా, అసలు ఏం జరుగుతుంది? వీళ్ళెవరు?
సార్ వాడేమో కుకింగ్, వీడేమో క్లీనింగ్ సార్.
అవును సార్,
మీరు వస్తున్నారని తెలిసి.
నేను వస్తానని మీకెలా తెలుసురా?
అయ్యో ఫోన్ చేయలేదా సార్? చేశారనుకున్నాను సార్.
అనుకున్నావా? ఫోన్ చేశానని అనుకున్నావా?
అవును సార్,
అనుకోవటం ఏంట్రా? మరి ఆ ముక్క ముందెందుకు చెప్పలేదురా?
మిమ్మల్ని చూసి భయమేసింది సార్.
గడ్డం పెరిగిన డైనాసరస్ లా ఉన్నావు, నీకు భయం ఏంట్రా?
కరెక్ట్.
అరే ఆ బాటిల్స్ ఏంట్రా?
మీకోసమే రిఫ్రెష్మెంట్ సార్.
అచ్చా, ఇలా రారా, ఇలా రా.
ఎస్ సార్. Sir
I love you రా.
same to sir. Bye.
రే రాడన్నావు కదరా.
ఈ పుట్టుడు ఫోన్ కూడా చేయకుండా వస్తాడని నేను ఏమైనా కలగనారా?
ఏయ్, వాడు అమ్మాయిని చూడలేక కాబట్టి సరిపోయింది, లేకపోతే మొత్తం దొరికిపోవాడు.
మరి ఇప్పుడేం చేద్దాం?
గుడ్డముడు.
గుడ్డ
కాదు కాదు కాదు, ఆడ బట్టలు సర్దేద్దామంటున్నాడు అంతే కదరా.
మరి 10 కోట్లు?
కాసేపు నా రూమ్ లోకి వెళ్ళకుండా మేనేజ్ చేద్దాం. ఈ లోపల వాడికి మందు పోసి పడుకోబెట్టేద్దాం. ఆ తర్వాత అమ్మాయిని ఇక్కడి నుంచి ఎక్కడికో షిఫ్ట్ చేసేద్దాం.
రేయ్
వస్తున్నా సార్.
అసలు వాణ్ణి లేపేస్తే?
అన్నా అమ్మో, ఇదేంట్రా బాబు మాట్లాడితే వేసేద్దామంటాడు. అన్నా నీకు దండం పెడతామన్నా.
నాన్న మాట విను, తప్పును కరెక్ట్గా చేయాలి. తప్పును తప్పులా చేస్తే చెడిపోతుంది. మన టార్గెట్ ఈడు కాదు, 10 కోట్లు.
అరే రండిరా, ఇక్కడ వెయిటింగ్.
ఓకే.
వస్తారా?
అసలు పొట్టుని
వస్తున్నా వస్తున్నా సార్.
రానా?
అరే
సార్
నాకు మందు కావాలని నీకెందుకు అనిపించింది రైజు?
నా పేరు విజ్జు సార్. ఇజ్జు ఇజ్జు అని పిలిస్తే కుక్కని పిలుస్తున్నట్టుంది.
అబ్బా దానికి బాధ ఎందుకురా, నువ్వు నా కుక్కవే కదరా. పైగా ఇంకా రెండు కుక్కలు తీసుకొచ్చావు. అరే కుక్కు, నువ్వు కాదని తెలిసిలేవయ్యా.
నేను కాదు సార్, ఈడు. Sorry sir.
ఒరే కుక్కు, నువ్వు ఏ కూర బాగా చేస్తావురా?
పంది కూర బాగా చేస్తాను సార్.
తప్పులేదురా, ఏ జాతి జంతువు ఆ జాతిని ఇష్టపడటంలో తప్పే ఉంది. పంది కూరే ఉండు. హలో ఎస్, తెలుసులేవయ్యా.
నేను ఏసీపీని.
ఏంటి ఎక్కడున్నావు? జ్యోతిలక్ష్మి ఇంట్లోనేనా?
నేను నా ఇంట్లో ఉన్నాను.
Good boy.
Clues ఏమైనా దొరికా?
ఎంత ఈజీగా అడిగావయ్యా. క్లూస్ అంటే ఇవేమన్నా షూస్ అనుకున్నావు దొరకడానికి? పైగా ఇది కిడ్నాపింగ్ కేసు అన్నానండి.
24 అవర్స్ చాలన్నావుగా.
24 అవర్స్ చాలన్నాను. ఇప్పుడు 6 అవర్స్ కదా అయింది. Another 18 hours more. <laughs> Already ఆ అమ్మాయికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేశా.
ఇమీడియట్ గా శృతిని క్యాచ్ చేయి.
శృతినే కాదు, వాళ్ళ అమ్మని కూడా క్యాచ్ చేస్తా. You don't worry. Okay, మీరెక్కడికి రా?
సార్ అది ఫ్యూచర్ ప్లాన్స్ డిస్కస్ చేసుకుందాం వెళ్తున్నా సార్.
ఫ్యూచర్ ప్లాన్సా?
ఏం లేదు సార్, అది మీకు హాఫ్ బాల్ కావాలో ఫుల్ బాల్ కావాలో అని ఆలోచిస్తున్నాం.
అవును గురుగారు.
ఫుల్ బాయ్ చేయండి.
ఓకే సార్, ఫుల్ బాల్తో వస్తాం.
ఓకే గురుజీ.
వస్తాం సార్.
అన్న తలిపేసి.
వీళ్ళు ఎక్కడ దొరికారు బ్రెయిన్లెస్ పీపుల్? వాడి గడ్డం తప్ప మనిషి గొడ్డు.
చేశారా? నన్ను ఎందుకు కుడుతున్నావు?
నీ బాస్ ఏం చేస్తుంటాడు నీకు తెలీదురా?
నిజం బావా ఒట్టు. ఆ పొట్టాడు మ్యానర్ ఫైర్ మ్యానర్ ఫైర్ అంటుంటే అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్నాడేమో అనుకున్నా.
వీడు కావాలని మన నిరికిచ్చిండు. వీడిని వాడిని ఇద్దరిని చంపేస్తా.
అన్న ఆగనా, ఆగు.
వీడేట్రా బాబు మాట్లాడితే చంపేస్తా చంపేస్తా అంటాడు. రే నువ్వు నన్ను చంపేస్తే నేను నాకు చెప్పేస్తా.
చంపాకేం చెప్తావురా?
ఏదో ఒకటి చాలా అడ్డంగా బుక్ అయిపోయాం. పోలీసులు తప్పించుకుని జైల్లో దాక్కున్నట్టుంది.
సూపర్ చెప్పా.
అంతా వీడి వల్లే.
వాడు వెళ్ళిపోయినట్టున్నాడు రా. పదండి, పదండి, పదండి.
మిస్టర్ ఏసీపీ, జ్యోతిని మనీ రెడీ చేసుకోమని చెప్పు. I keep my word, you too keep your word. This is Brahmi, man on fire. Oh Wait wait, just wait.
అరే నేనెవరు అనుకుంటున్నావురా? రెండు రాష్ట్రాలు నా ఫ్రెండ్స్ తెలుసా? Idiot rascal fool nonsense fellow నిన్ను.
Wait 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 wait. ఎవరమ్మా వాళ్ళంతా? కిడ్నాపర్సా?
నువ్వే కిడ్నాప్ చేసి పైగా ఎవరు కిడ్నాప్ చేశారని అడుగుతావా? నువ్వు బాగుపడవురా, నువ్వు నాశనం అయిపోతావు. ఒరే పొట్టాడా, నీకు BP, sugar, piles, Ebola, swine flu అన్ని రావాలి.
No no no, you are absolutely mistaken me. I'm Brahmi, private detective.
YouTube లో షార్ట్ ఫిల్మ్ అంత లేవు, నువ్వు డిటెక్టివ్ ఏంట్రా?
హైట్ కూడా ఎందుకు?
అసలు నేను ఈ ఇల్లు ఎవరిది, ఈ రూమ్ ఎవరిది, ఈ చైర్ ఎవరిది?
నాదే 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 తల్లి.
అంటే నీకు తెలియకుండానే ఇంట్లోకి, నీ రూమ్ లోకి, నీ చైర్ లోకి నేను ఎలా వచ్చాను రా?
ప్రమాణ పూర్తిగా నాకు తెలియదమ్మా, కావాలంటే మీ అమ్మని అడుగు.
అమ్మ పేరు ఎత్తావో చంపేస్తాను నేను.
నువ్వెక్కడ దొరికావే తల్లి? నేను కాదమ్మా. Look at my identity, look look clearly.
ఓహో, కిడ్నాపులు చేస్తూ పైకి డిటెక్టివ్ లా చలామణి అవుతున్నావా? ఎవరికి దొరకకుండా నీ కేసులన్నీ నువ్వే టేకప్ చేస్తున్నావు అనమాట. నీ బట్ట బుర్రలో ఎన్ని తెలివితేటలు రా.
What nonsense are you talking? I'm Brahmi, man on fire. చెప్తే వినవేంటి?
నాకు తెలుసు నువ్వే కిడ్నాపర్, కిడ్నాపర్, కిడ్నాపర్. అసలు నీ సంగతి.
అరే అరే అరే, ఆ పిచ్చిదేంట్రా నేను కిడ్నాప్ చేశానంటది?
ఎవరు సార్?
శృతిరా.
శృతి ఎవరు సార్?
శృతి ఎవరంటావేంట్రా? హీరోయిన్ రా.
టీవీలో ఉందా సార్?
టీవీలో కాదా, పై గదిలో ఉంది.
గదిలో ఉందా?
అసలు నేను కిడ్నాప్ చేయటం ఏంట్రా?
ఊరుకోండి సార్, మీరు కోడి పిల్లని కిడ్నాప్ చేయలేరు, ఆడపిల్లని ఏం చేస్తారు?
కరెక్ట్.
అవునరా, ఆ విషయం తెలుసు కదా. అవును, మీరు ఇక్కడే ఉంటారు కదా, అది పై గదిలోకి ఎలా వచ్చిందిరా?
మాకన్నా ముందు మీరే వచ్చారు సార్, ఆ తర్వాత మేము వచ్చాం. మాకెలా తెలుస్తుంది సార్?
కరెక్టే కదా. మరి శృతి ఆ గదిలోకి ఎలా వచ్చిందిరా?
పదండి సార్, దాన్ని అడుగుదాం పదండి.
బేబీ, నువ్వు మంచి యాక్ట్రెస్ కదమ్మా. నువ్వు క్యారెక్టర్లోకి వెళ్ళినప్పుడు కళ్ళు మూసుకుని జాగ్రత్తగా ఆలోచించుకుంటావు కదమ్మా. అలాగే జాగ్రత్తగా ఆలోచించుకొని చెప్పమ్మా. రే ఆ ప్లాస్టర్ తీసేయ్.
సార్.
అబ్బా సచ్చినోడ,
నీ ముందెవరున్నారు?
నువ్వు
నీ వెనకాల ఎవరున్నారు?
ఎవరు లేరు,
<laughs> ఇప్పుడు లైన్లోకి వచ్చింది.
కరెక్టే సార్.
ఆ నిన్ను కిడ్నాప్ చేసింది ఎవరు?
నువ్వేగా.
పిచ్చదానా, నేను కిడ్నాప్ చేయటం ఏంటే?
ఇదిగో యాక్టింగ్ బాగానే చేసావులే గాని నన్ను నమ్మించలేవు. యాక్టింగ్ నా బ్లడ్ లో ఉంది తెలుసా? మర్యాదగా అప్రూవర్ గా మారి పోలీసులకి లొంగిపో, లేకపోతే నిన్ను నిర్భయ యాక్ట్ కింద మక్కిలేరేదంటారు లైఫ్ అంతా.
ఇది నన్ను ఏదో చేయటానికే పుట్టిందిరా, నా వల్ల.
మీరు ఆగండి సార్, మీరు ఆగండి, మీరు కూర్చోండి సార్, నేను మాట్లాడతాను కదా. చూడండి, ఎక్కడో మీ విజన్లో చిన్న కన్ఫ్యూజన్ ఉన్నట్టుంది, ఒకసారి క్లారిటీగా చూడండి. మిమ్మల్ని నిజంగా కిడ్నాప్ చేసింది మా బాసేనా?
మీరెవరు?
వీళ్ళు నా స్టాఫ్, నాలో హాఫ్. అడుగుతున్నాడుగా చెప్పు.
ఓహో, డైరెక్టర్ నువ్వైతే టెక్నీషియన్స్ వీళ్ళనమాట. మేకింగ్ నీది, టేకింగ్ వీల్దా? అర్థమైంది. మీ గ్యాంగ్ లో ఇంకా ఎంతమంది ఉన్నారా చెప్పు.
బా, దీన్నేం చేయలేరా?
సార్ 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 లాస్ట్ రేసేనా?
ఏం చేయలేం. ఏసే ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా బాబు? చిచి చిచి చిచి, నాకేమీ అర్థం కావట్లేదు. నా వెనకాలేదో జరుగుతుందిరా.
ఊరుకోండి సార్, ఆడపిల్లంత గట్టిగా మీరే కిడ్నాప్ చేశారని చెప్తుంటే మీరే ఎక్కడో చేసి మర్చిపోయి ఉంటారు, గుర్తెచ్చుకోండి.
పిల్లని ఎక్కడో పెట్టి మర్చిపోవటానికి ఇదేమన్నా ల్యాప్టాప్ ఏంట్రా, కిడ్నాప్ రా?
పాపంరా.
అవునరా,
ఏంట్రా పాపం, ఏంట్రా మీరు అనేది?
సార్, అది బయటికి వెళ్ళి మీరే కిడ్నాప్ చేశారని చెప్పేస్తే?
మ్యాన్ అండ్ ఫైర్ ఆరిపోద్ది.
పాస్పోర్ట్ చిరిగిపోద్ది.
అరే మీరు అనవసరంగా నన్ను భయపెడుతున్నారా.
సార్, మీరేమనుకోనంటే ఒక ఐడియా చెప్తాను సార్.
ఏంటోరా, ఏ లఫుట్ గాడు ఏం చెప్పినా సరే వినాలనిపిస్తుంది. చెప్పరా.
సార్, దానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చేస్తే అది మ్యూట్ లో పడిపోద్ది. రేపు పొద్దున్నే దాన్ని ఇంటికి తీసుకెళ్లి మీరే ట్రేస్ అవుట్ చేసినట్టు బిల్డప్ ఇచ్చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది. ఏరా?
బాగుందిరా.
ఏం బాగుంది సార్, మత్తు దిగ్గానే మొత్తం కక్కేస్తుంది. కిడ్నాప్కి 7 ఏళ్లు, బిల్డప్కి 3 ఏళ్లు, మొత్తం 10 ఏళ్ళు మిమ్మల్ని మ్యూట్లో పెట్టేస్తారు.
కరెక్టే సార్.
ఏంటి బిల్డప్ కూడా శిక్ష ఉంటుందా?
యుఎస్ లో ఉండవు, ఇండియాలో ఉంటాయి.
ఇది కరెక్ట్.
ఓహో, మరి ఇప్పుడు ఎలారా?
అసలు కిడ్నాపర్ దొరికేదాకా అమ్మ ఇక్కడ ఉంటేనే సేఫ్ సార్. ఎలాగో ఈ కేసు మీరే డీల్ చేస్తున్నారు, మీరే పోలీసులు డీల్ చేసి మళ్ళీ డైవర్ట్ చేయొచ్చు కదా.
వాడు ఎప్పుడు దొరుకుతాడ్రా?
ఈ అమ్మాయిని ఇక్కడ పెట్టింది వాళ్ళే కదా. డబ్బు కావాలంటే దీన్ని తీసుకెళ్ళాలి కదా.
ఓహో, బఫెల్లో కూడా బ్రెయిన్ ఉంటుందని నిన్ను చూస్తేనే తెలుస్తుందిరా. రే ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి రా.
మీరే కిడ్నాపర్ అని ఫిక్స్ అవ్వాలి టెంపరీగా.
కర్మరా కర్మ.
సార్ సార్ సార్,
ఆవిడ.
కుదిరా పట్టుకుర్రా.